శక్తి నివ్వు శంకరా, దిక్కు నీవే దేవరా, నన్ను నేను మార్చుకునే దారి నాకు చూపరా. శక్తి నివ్వు శంకరా, దిక్కు నీవే దేవరా, నన్ను నేను మార్చుకునే దారి నాకు చూపరా. పసితనమే మేలురా పాలు తాగి బతికెరా, పసితనమే మేలురా పాలు తాగి బతికెరా, అమ్మ నాన్న చేయి పట్టి ఆటలెన్నో ఆడెరా. శక్తి నివ్వు శంకరా, దిక్కు నీవే దేవరా, నన్ను నేను మార్చుకునే దారి నాకు చూపరా. బాల్యంలోకొచ్చెరా ఫోను పిచ్చి పట్టెరా, బాల్యంలోకొచ్చెరా ఫోను పిచ్చి పట్టెరా, పని పాట నేర్వకుండా పని పాట నేర్వకుండా కాలమంత గడిపెరా. శక్తి నివ్వు శంకరా, దిక్కు నీవే దేవరా, నన్ను నేను మార్చుకునే దారి నాకు చూపరా. యవ్వనమొకటొచ్చెరా కండకవరమెక్కెరా, యవ్వనమొకటొచ్చెరా కండకవరమెక్కెరా, నీతి లేక బూతులోన మునిగి తేలుచుండెరా. శక్తి నివ్వు శంకరా, దిక్కు నీవే దేవరా, నన్ను నేను మార్చుకునే దారి నాకు చూపరా. పురుషునిగా మారెరా పౌరుషమే పెరిగెరా, పురుషునిగా మారెరా పౌరుషమే పెరిగెరా, అమ్మ నాన్న నెదిరిస్తూ అమ్మ నాన్న నెదిరిస్తూ తప్పులెన్నో చేస్తిరా. శక్తి నివ్వు శంకరా, దిక్కు నీవే దేవరా, తప్పు నేను దిద్దుకునే తోవ నాకు చూపరా. వయసు పెరుగుచుండెరా జాబు చేయకుండెరా, వయసు పెరుగుచుండెరా జాబు చేయకుండెరా, సంపాదన ఏమి లేక సంపాదన ఏమి లేక సంతలోన మిగిలెరా. శక్తి నివ్వు శంకరా, దిక్కు నీవే దేవరా, నన్ను నేను మార్చుకునే తోవ నాకు చూపరా. పని బాగా చేసిన పదవులు చేజిక్కిన, పని బాగా చేసిన పదవులు చేజిక్కిన, మందు మాకు మానలేక మందు మాకు మానలేక సంసారము మునిగెరా. శక్తి నివ్వు శంకరా, దిక్కు నీవే దేవరా, నన్ను నేను మార్చుకునే తోవ నాకు చూపరా. మానవత్వం మరిచెరా, మంచి చెడులు విడిచెరా, మానవత్వం మరిచెరా, మంచి చెడులు విడిచెరా, స్వార్థంతో పాపాల కుప్పలు తెగ కట్టెరా, స్వార్థంతో పాపాల కుప్పలు తెగ కట్టెరా. శక్తి నీవు శంకర, దిక్కు నీవు దేవరా, నన్ను నేను మార్చుకునే దారి నాకు చూపరా. నా పని నే చేసుకుంటూ, నా పని నే చేసుకుంటూ, నీ నామము తలుచుకుంటూ, నా పని నే చేసుకుంటూ, నీ నామము తలుచుకుంటూ, మరుజన్మే లేనట్టి, మరుజన్మే లేనట్టి మోక్షమివ్వు మాదొరా. శక్తి నివ్వు శంకర, దిక్కు నీవే దేవరా, నన్ను నేను మార్చుకునే దారి నాకు చూపరా. హర హర శంకర శివ శివ శంకర, హర హర హరోం హర శ్రీకర శుభంకర. హర హర శంకర శివ శివ శంకర, హర హర హరోం హర శ్రీకర శుభంకర. జయ జయ శంకర శివ శివ శంకర, హర హర హరోం హర శ్రీకర శుభంకర.